రైతు సోదరులకి నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. మొక్క ఎదుగుదల మరియు దాని జీవనానికి మొత్తం పదిహేడు రకాల పోషకాలు తోడ్పడుతున్నాయి. అందులో ప్రాథమిక పోషకాలు మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి. ప్రాథమిక పోషకాలు కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్. అందులో కార్బన్ పాత్ర ముఖ్యమైనది. మొక్కకు కావలసిన పోషకాల్లో కార్బన్ పాత్ర ఎక్కువ, మిగిలిన పోషకాలు అన్ని పది శాతం. కార్బన్, ఆక్సిజన్, హైడ్రోజన్ తొంభై శాతం ఉంటుంది. అందులో కార్బన్ నలభై శాతం, ఆక్సిజన్ నలభై నాలుగు, వాటర్ ఆరు శాతం. కానీ రైతులు కేవలం మిగిలిన పది శాతం గురించి ఆలోచిస్తున్నారు. నలభై శాతం ఉన్న కార్బన్ని ఎంత శాతంలో ఇస్తున్నారు? అసలు మీ భూమి లేదా పంటలో కార్బన్ అనేది అందిస్తున్నారా? భూమి ఆరోగ్యం మరియు పంట పెరుగుదల అంటే కార్బన్ పైన ఆధారపడి ఉంటుంది. మనం మన పంటలో సేంద్రియ కార్బన్ పర్సంటేజ్ ని మెయింటైన్ చేస్తూ ఖచ్చితంగా అధిక దిగుబడిని సాధించుకోవచ్చు. కార్బన్ సరైన మోతాదులో ఉండడం వల్ల భూమి గుల్లబారుతుంది, నీటి నిల్వ శాతం పెరుగుతుంది, వేరు వ్యవస్థ మెరుగుపడుతుంది, భూమిలో ఉన్న హానికరమైన హెవీ మెటల్స్ ని ఫిల్టర్ చేసి వేరులకి పోషకాలు గ్రహించేలా చేస్తుంది. కార్బన్ ని మొక్కకి చాలా విధాలుగా అందించవచ్చు. పశువుల ఎరువులు, కంపోస్ట్ మాన్యూర్ లాంటి భూమిలో వేయడం వల్ల క్రమంగా అందిస్తుంది. అలాగే మనకి ఆర్గానిక్ కార్బన్ పౌడర్, లిక్విడ్ మార్కెట్లో చాలా అందుబాటులో ఉన్నాయి. Nacro Biotech వారు కేవలం ఆర్గానిక్ కార్బన్ కాకుండా సూక్ష్మ జీవులు కలయికతో అందిస్తున్నారు. నాక్రో ఫాస్ఫోలో కార్బన్తో పాటు ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా మన భూమిలో ఇన్యాక్టివ్ ఫార్మ్స్ లో ఉన్న పోషకాలు సాల్యుబిలైజ్ చేసి మొక్కకి అందించేలా చేస్తుంది. అలానే భూమిని గుల్లబారుస్తుంది, వేరుల్ని పోషకాలు గ్రహించేలా చేస్తుంది. నాక్రోఫాస్ఫోని కాంప్లెక్స్ ఎరువులతో కలిపి వాడుకోవచ్చు. అలానే ఇది స్ప్రే కూడా చేసుకోవచ్చు, డ్రిప్ లో కూడా ఇవ్వచ్చు. ఇది మనకి one litre, five litre packaging sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. Nacro Phospo గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. అలానే వ్యవసాయానికి సంబంధించిన వీడియో కోసం చూస్తూనే ఉండండి Nacro Kisan యూట్యూబ్ ఛానల్. ధన్యవాదాలు.